వినవే నాయనా చిన్నయ్య, నీకు కాసవన్న కొడుకులు కాసవదనే కొడుకులు.
అవును.
నేను ఇంత మాట చెప్తే నా మీద కోపం చేస్తున్నావు, తాపం చేస్తున్నావు. పాలివానికి పాలిస్తే ఒంటికన్నా మరగది కంటికి నిద్ర రాదంటున్నావు.
ఆహా.
సరే, నీకే అంత లేనప్పుడు సాదుకున్న కొడుకుని నాకేమున్నది?
అవు.
నీకు లేని భ్రాంతి నాకేడా కలిగింది నాయన?
నీకు లేని భ్రాంతి నాకెడగలిగున్నది,
నీకు లేని ప్రేమ నాకేడా కలిగి ఉన్నది?
నీకు లేని ప్రేమ నాకెడగలిగున్నది.
నీకు లేని ప్రేమ నాకేడా కలిగింది?
బాలే బాలే బాలే.
నీకు లేని భ్రాంతి నాకేడా కలిగింది? కట్టండి కషాలు, ఎక్కండి గుర్రాలు, ఇక
కట్టండి కాచాలు ఎక్కండి గుర్రాలని.
ఇప్పుడే పోదాము, ఇద్దాము చేస్తాము నాయన.
ఇప్పుడే పోదాము ఇకనే పోదాము మనము.
నాయనా ఇక పోదాంపా. ఆలస్యమైతే కూత సంబంధం కాసులు కట్టుకొని, కత్తులు పట్టుకొని, బల్లాలు పట్టుకొని ఏ కిరణ్ వెళ్ళిపోదాం ఇప్పుడు ఇక.
బిద్దరవరావర తనుగొడుగు సిలక గుర్రాన్ని ఎక్కిరా దొంగల వద్ద నాయన దొరల వస్తా ఉన్నారా,
నాయన దొరలు వస్తా ఉన్నారా?
సిద్ధోయి మాదోయి దొరల వస్తా ఉన్నారా,
ఉన్నారా?
సిద్ధోయి మాదోయి దొరల వస్తా ఉన్నారా.
ఉన్నారా?
మద్దూరు దాటిది, మా విడాల దాటిది, దుగ్గి సంగడి దాటిది, భువనగిరి దాటిది, మంగళతుర్తి దాటిది, మాలేగామ దాటిది, కాలువగడ్డ దాటిది, నందివాగు దాటి దొంగలు ఉన్న కాడికే దొరల వస్తా ఉన్నారా.
బాలి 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 దొంగలు ఉన్న కాడి దొరలు వస్తా ఉన్నారా?
సిద్ధోయి మాధోయి దొరల వస్తా ఉన్నారా.
ఉన్నారా?
దొరలో వచ్చారాగట దొంగల కల్లా చూసిరా.
దొరలు వచ్చే రాకడ దొంగల కన్నా చూసిరా?
దొంగల్లారా ఓ దొంగలారా.
ఫలానా ఎవరు తమ్ముడా
అగో అగరా ఎవరు వాళ్ళు వస్తారు?
ఆ తమ్ముడాలు మనుషులేరా?
ఏయ్ నేను కాదన్నా ఇప్పుడు
నీకేమైనా తెలివి ఉన్నదా ఇంతగాని?
ఎట్లా?
కాసులు కట్టుకుంటేవి, కత్తులు పట్టుకుంటేవి, ఇక్కడ దాకా వస్తుంది. అగా అక్కడ ఉన్నారు చూర్రా ఐదుగురు అనబడుతుంది. వాళ్ళు మనుషులేరా నేను?
మనసులేరా నీకెరికే నాకెరికే. వాళ్ళు ఐదుగురు అక్కడ ఉన్నారు, మనం ఇక్కడికి పోతున్నాం.
బాబు
మన పోకుండా దొంగలు కళ్ళ చూసిండ్రు. దొంగలు ఏమంటున్నారు?
ఓరే నువ్వు ఇట్లా వచ్చినావా? సిద్ధోయ్ మాధోయ్ పోయేతో వాళ్ళ ఐదుగురు అన్నదమ్ములు, ఇసురోయమ్మ కొడుకులు, మసురోయమ్మ మనుమలు, ఐదుగురు అన్నదమ్ములు, ఐదుగురు దొంగలే.
దొంగలు. ఆహా.
వారి దొంగలు అన్నావు. దొంగలు చేసే దొంగతనం ఎట్లాడిది? దొంగలు తినే తిండి ఎట్లాడిది?
వాళ్ళు
వాళ్ళు ఎట్లా ఏం పని చేస్తారు అది చెప్పవా?
ఆరి నా మాట వింటావా? ఐదుగురు దొంగలంటే దొంగలు కాదు నాయనా.
కూడి దొంగలు కాదు, కుమ్మం దొంగలు కాదు, ఎండి ముట్టలు, రూపాయల ముట్టలు, బంగారం ముట్టలు, సొమ్ము సొమ్మంతా ఏం ముట్టలు దొంగలు. ఎటువంటి దొంగలు?
దొంగలు ఏం పని చేస్తారా?
పనమడ రాజ్యంలో 11 మనిషి గుర్రాలు రాలేదట.
ఆహా,
ఈ దొంగలు ఎదురైన కోటలు, ఎదురైన గడీలు, ఎదురైన ఇల్లు కూడా పోయి గుర్రాల బట్టి సురాగిసి దొంగలు. సురాకంటే గుర్రాలు తన్ని పడేసి నాలుగు కళ్ళు కట్టుకొని శంఖ గుర్రం ఈ శంఖ గుర్రం వేసుకొని ఎదురైన కోటలు తిరుగుకుంటూ వచ్చి మన ఉత్తరాజపట్నం అమ్ముకుంటే గుర్రానికి 400 500 వెనకట.
తీసుకొచ్చి ఆహా
గుర్రాల పడ్డ దొంగలు సురాగిసి దొంగలు అన్నట్టు. అని వాళ్ళు దొంగతనం చేసి ఎరికారా?
ఏం చేసిండ్రా?
దొంగతనంగా దేవుని మెక్కిండ్రు.
ఏమంట మొక్కిర్రు దేవునికి?
ఏమంట మొక్కిండ్రు?
ఎట్లా?
తల్లి ఎక్కడ దేవుళ్ళు ఉన్నాయి, రామకోటి రాయుడు సాన్నమ్మ కానీ భువనమ్మ దేవుడు ఉంది. పోయిన దొంగతనం సాగినట్టయితే ఈటల వస్తాము, కోళ్ళ వస్తాము, సాయి వస్తాము మొక్కిపోయింది. పోయిన దొంగతనం సాగింది.
సాగింది.
దొంగల పండుగ రాత్రి ఉంటుందా పగలు ఉంటుందా?
అరే ఇది బరోబ్బర్ అడిగినావు, ఇప్పుడు నువ్వు తెలియకల్లో అనిపించినావు. ఇంతసేపు నన్ను ఒక్క మాట అడిగినావా?
అడగలే.
ఇప్పుడు అడిగినావు కరెక్ట్గా. తమ్ముడా, దొంగల పండుగ ఎప్పుడు ఉంటుందంటే పొద్దున్నాక దొంగల పండుగ ఉంటుంది, దొంగల పండుగ రాత్రి ఉంటుంది.
మనిషివా పశువా?
నేను మనిషినే.
దొంగల పండుగ రాత్రి ఉంటుంది, ద్రోణ పండుగ పొద్దాకుంటుంది.
మరి ఆడేందుకు పొద్దుగాలు ఉండదు?
అంటే దురత్తరు, రెడ్డెత్తరు, కాపులత్తరు, కర్ణలత్తరు, పాలత్తరు అని చెప్పి రాత్రి చేసుకుంటారు.
బరోబ్బరే
ఇది బేఫికర్తో దృఢం కాబట్టి పొద్దాక చేసుకుంటాం. దొంగలు కాబట్టి రాత్రి చేసుకుంటారు.
చేసుకుంటారు. వాళ్ళు ఎట్లా చేసుకుంటారు ఇక పండుగ?
మరి దొంగలు మనకు పండుగ చేస్తారు చేస్తున్నారా? కొల్ల కొత్త ఉల్లే గొర్రె కొత్త ఉన్నారు,
వాళ్ళు కొల్ల కొత్త ఉల్లే కొల్ల కొత్త ఉన్నారు.
కొల్ల కొత్త ఉల్లే గొర్రె కొత్త ఉన్నారు.
ఆ బలరాబద్ధంలో ఆ రంబల విధాన
పూల కళ్ళు తాగి వాళ్ళు పుల్లి సొమ్మిది ఉన్నారు,
వాళ్ళు పుల్ల కళ్ళు తాగి వాళ్ళు పుల్లని మీద ఉన్నారు.
పూల కళ్ళు తాగి వాళ్ళు పుల్లి సొమ్మిది ఉన్నారు.
ఆ పుల్ల కళ్ళు తాగి వాళ్ళు పుల్లని మీద ఉన్నారు.
ఇసుక తాగుతుల్లే బరడ్డు తాగుతుళ్ళు,
ఇసుక తాగుతున్నారు, బరాన్ని తాగుతున్నారు.
బీరు తాగుతుల్లే ఐదుగురు దొంగలు.
వాళ్ళు బీరు తాగుతుల్లే ఐదుగురు దొంగలు.
గుడి కాడ పండుగ చేస్తా ఉన్నారు.
ఆ గుడి కాడనైనా పండుగ ఎత్త ఉన్నారు.
పండుగ చేస్తా ఉంటే ద్రోణ వస్తా ఉన్నారు.
ఆ పండుగ ఎత్త ఉంటే దొరలు వస్తా ఉన్నారు.
అచ్చడి ద్రోణాన్ని దొంగలు కళ్ళ చూసిరి,
ఆ వచ్చే దొంగలు కళ్ళ చూసి
అచ్చడి ద్రోణాన్ని దొంగలు కళ్ళ చూసిరి.
ఆ బలరాబద్ధంలో ఆ రంబల విధాన.
అరే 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 అగదూర్రా అగదూర్రా అగదూర్రా.
అరే భద్రుడా, పెద్దోడు ఏంటిదిరా అది? పెద్దోడ్రా.
అదెవరు ఇద్దరు గుర్రాలు ఎక్కి వస్తారు వాళ్ళు.
సోగోసిన మేకలేక కుక్కలేక మొత్తుకోవాడికి.
ఆరి ఎవరు అత్తరు చూడక్కని చెల్లి
వాళ్ళు మనుషులేరా?
మనిషి బాగా గాడిద.
వాళ్ళు మనుషులే,
నేనేమంటు మనుషులే అంటున్నా నేను.
వాళ్ళు మనుషులే. కానీ వాళ్ళు ఎందుకు వస్తారు మన దగ్గరికి?
రేయ్
మనము దొంగలం అంటే
అరే మనమే దొంగలం అంటే
మనమే దొంగలు అంటే మనకు దొంగలు వస్తున్నారు.
మనకన్నా దొంగలు వస్తున్నారు వారి.
గది
ఆరి పెట్టండి పెట్టండి రా ఫిబ్రవరి పెట్టండి రా,
ఏం చేస్తావు?
పెట్టండి పెట్టండి రా,
పెట్టండి పెట్టండి ఫిబ్రవరి పెట్టండి.
పెట్టండి పెట్టండి రా, పూలు బారు పెట్టావా?
అప్పుడే చెట్ల తమ్ముడా అగ్గి పుల్లలో తీసిరి,
తమ్ముడా
అగ్గి పుల్లలో తీసి శుభ్రమూలా పోసిరి.
అగ్గిపుల్లలే తీసిరి టోపుల మీద పోసిరి.
అగ్గి పుల్లలే తీసి టోపల కూడా పోసిరి.
అగ్గి పుల్లలు తీసి అలా టోపుల మీద పోసిరా.
24 తమ్ముడా సీసంగుళ్ళు తీసిరి.
24 తమ్ముడా అలా సీసం కళ్ళు తీసిరా.
సీసంగుళ్ళు తీసి టోపల కూడా పోసిరి.
సీసం గుళ్ళు తీసి టోపుల వయాలు పోసిరా.
అరే ముద్దపడి కన్ను తీసి టోపల కూడా పోసిరి.
ఆ పడరాబోయే
పడబోరు తీసి అంటు పెట్టవాయిరి.
అగ్గి పుల్ల తీసి అలా అంట పెట్టబోయిరా.
అంటు పెట్టబోయి దొరలు ఏమంటున్నారు?
అంటూ పెట్టబోయి దొరలు ఏమంటున్నారా?
అరే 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 అరే
ఆవురా ఆవురా ఆవురా, అరే ఆవురా.
అరే కొట్టకురా కొట్ట, కొంచెం ఆగురా.
ఎందుకురా?
అబ్బాబాబా అంతగానో కోపం వారా. 9:30 వచ్చినావు వారికి ఇంతసేపు ఏం కోపం నీది?
మరి చూడరా ఎట్టుందో బాగోతాం.
వారి ఏం దెబ్బలు కొడతావు నువ్వు? కొడితే బాగా దెబ్బలు కొడతావు కానీ
24 సీసంగులు టోపీలో పోసిన, 30 శాతం ముద్దకొత్తలు టోపీలో పోసిన,
పోసినావు.
పోసినావు
ఇక జానక తలసి అంటూ పెడుతున్నా.
అంటూ పెడితే
ఇక పెట్టకురా పెట్టకు.
ఎందుకు
అగ్గి పూలకి అంటూ పెట్టినాం అనుకో, అచ్చటోళ్ళు కథ మాడి మసి బొగ్గ అయిపోతారు.
పోతారు?
తమ్మి మరి వాళ్ళు అచ్చటోళ్ళు, మరి దొంగల దొరల, మరి వాళ్ళు ఎవరో మనం తెలుసుకుందాంరా.
అవు
కొంచెం ఆగు, ఓపిక పట్టు ఓపిక పట్టు.
అంతేనా? అంతేనా?
అవు
వాళ్ళకేముంది కంటగోడ, కంటగోడ రాగిరిచ్చనేసి లైట్ కొట్టి చూసిరి, బిజిలీ కొట్టి చూసిరి,
అవునవును.
లైట్ కొట్టి చూసి, బిజిలీ కొట్టి చూసిరా.
వాళ్ళు లైట్ కొట్టి చూసిరి, బిజిలీ కొట్టి చూసిరి.
చూసిరి వాళ్ళు బిజిరి కొట్టి చూసిరా.
దొంగలు కాదు పడివే మన దొరలు వస్తున్నారు,
ఆ దొంగలు కాదు బడివే మన దొరలున్నారా.
దొంగలు కాదు పడివే మన దొరలు వస్తున్నారు,
ఆ దొంగలు కాదు బడివే మన దొరలున్నారా.
మన దొర సిద్ధోయో మన దొర మాదోయి.
వాళ్ళు మన
మన దొర సిద్ధోయి మన దొర మాదోయి.
బయట బయట అన్నారు సాల కుర్చీ వేసిరి,
ఆ బయట బయట ఉన్నరే సాలు కుర్చీ వేసిరా.
సాల కుర్చీల మీద సభతిరి కూర్చున్నారు.
వాళ్ళు సాల కుర్తుల మీద
వాళ్ళు సభ తిరిగి కూర్చున్నారా.
దండమయ్య మహారాజా దండమయ్య సిద్ధోయి,
మహారాజా సిద్ధోయి దండమయ్య మహారాజా మహారాజా సిద్ధోయి.
దండమయ్య మహారాజా మహారాజా సిద్ధోయి
వీడ వదిలినామంటారే బీడి తాగామంటారు.
బీడి తాగు అన్నారా విడబోదినామన్నారే బీడి తాగు అన్నారా.
వీడము తినామన్నారు వాళ్ళు బీడిదామన్నారా.
దొంగలు అంటా ఉంటే దొరలు ఏమంటున్నారు?
వాళ్ళు దొంగలు అంటా ఉంటే
అంటా ఉంటే దొరలు ఏమంటున్నారా?
అయ్యో దొరలైనా
రాము రాము తమ్ముడా రాము.
అరే
ఓరి పెద్దోడా, ఇంతసేపు చెప్పినావు, వీళ్ళేమో దొంగలు, వాళ్ళేమో దొరలు.
ఏంద్రా
దొంగలు వచ్చి దొరల కుర్చీలేసిన వాడివి. ఆ దొరలకు ఈ దొంగలకు ఏం సోపుతానం, వాళ్ళకి ఎట్లా కలిసింది సోపదానం
ఎట్లా దోస్తాను, ఎట్ట దోస్తానం కలిసింది,
చెప్పురా.
గాయి చెప్పు ఇక.
ఎట్ట దోస్తానం కలిసిందంటే మరి ఒక సిద్ధోయనంగా మరి ఒక దొరలు దొంగలు వెళ్ళిపోయి దొంగతనం చేసి జైల్లో పడితే సిద్ధోయి వాళ్ళని విడిపిస్తాడు.
అబ్బా
మరి సిద్ధోయికి ఏమైనా పాలోళ్ళు పగోళ్ళు ఉంటే ఎవరు ఈ దొంగలు పోయి ఆ సిద్ధోయి వచ్చే సిద్ధోయి మీకు వచ్చే పాలులని దొరకబట్టనంగా శిరస్సు కోసి సిద్ధోయి వద్దకి పట్టుకొస్తారు.
ఉంటే ఆ ఆ ఆ ఆ ఆ బా
మరి దొంగలకు దొరలకు స్నేహితం అట్ట కలిసింది.
బా తమ్ముడా, నువ్వు 10 సంవత్సరాలు మాట మారలేదురా.
మరి దొంగలు దొంగలైనా అదే మాట, దొంగలైనా అదే మాట.
వారే వా. అంతేనా?
దొంగలు వారే వల్లే, దొరలు వారే వల్లే. దొంగల మాట దొరల కెరక, దొరల మాట దొంగల కెరక.
దొంగల గరక
దొరలకు దొంగలకు మంచి మాట, మరొత్తనం దోస్తనం.
కలిసింది.
శబాష్.
బయట బయట మరి సారా కుర్చీలేసిరా. ఆ కుర్చీలో కూర్చుని సిద్ధోయి మహావోయి.
సిద్ధు.